అన్నది మనం ఎక్కువగా ఈ మణికట్టు దగ్గర ఈ తంబు నే తంబు వేలు ఏదైతే ఉన్నదో బొటన వేలు బొటన వేలు ఆడిచ్చినప్పుడు ఈ వ్రిస్ట్ దగ్గర ఏదైతే నొప్పి వస్తుందో దాన్ని డీక్విర్వైన్స్ డిజీజ్ అంటాం. ఈ నొప్పి మనకి చూడండి, ఈ మణికట్టు దగ్గర ఈ రెటినాక్యులం అనే ఒక ఫైబ్రస్ బ్యాండ్ ఉంటుంది. ఈ ఫైబ్రస్ బ్యాండ్ లోపల నుంచి రెండు కండరాలు, అంటే వీటిని మనం టెండన్స్ అంటాము. ఈ రెండు కండరాలు చేతిలో నుంచి వచ్చి మణికట్టులో ఈ ఫైబ్రస్ బ్యాండ్ ద్వారా బొటన వేలుకు పోతుంది. ఈ బొటన వేలు యొక్క మూమెంట్ని కంట్రోల్ చేసే ఈ రెండు టెండన్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెటినాకులంలో ఇరుక్కుపోతాయి. దాన్నే మనం డీక్విర్వైన్స్ డిజీజ్ అంటాం. సో యూజువల్గా మనం ఏమవుతుంది ఇక్కడ ఇక్కడ ఈ మణికట్టు దగ్గర ఉండే ఎముక దగ్గర రెడ్గా అవడం, వాపు రావడం, నొప్పి రావడం, వేలాడిస్తే నొప్పి పెరగడం, ఇలాంటి దాన్ని మనం డీక్విర్వెన్స్ అని అంటాము. దీని మీనింగ్ ఏంటంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ టీనో సైనోవైటిస్, అంటే టెండాను ఈ యొక్క సైనోవల్ మెంబ్రెయిన్, అంటే ఇట్లాంటి ఈ కవర్ ఏదైతే ఉంటుందో రెటినాక్లం ఉంటుంది. ఇవి ఈ షీత్ మొత్తము రెడ్ అవటం వలన అది ఇన్ఫ్లేమ్డ్ అయి వాపు నొప్పి రావడం, దీన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇది ఎప్పుడైనా ఇళ్లలో ఆడవాళ్ళల్లో కానీ ఎక్కువగా వస్తుంది, మగవాళ్ళలో ఈ ప్రాబ్లం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు కిచెన్లో పనిచేసినప్పుడు because of untoward movements, frictions వలన ఈ యొక్క షీత్ ఇన్ఫ్లేమ్ అయిపోయి ఆ బొటన వేలు ఆడించినప్పుడు నొప్పి వస్తుంది. దీన్ని మనము టెక్నికల్గా చూసుకుంటే ఏ ఇన్వెస్టిగేషన్స్ కూడా మనకు రూల్ అవుట్ కాదు, ఎక్సెప్ట్ ఎంఆర్ఐలో ఈ యొక్క షీత్ థిక్నెస్, ఈ టెండాన్స్ అందులో బ్లాక్ అయిపోవడాన్ని చూపెడుతుంది. రెండోది కొన్ని రక్త పరీక్షలు, అంటే ఇన్ఫ్లమేషన్ని మనము చెప్పే విధంగా రక్త పరీక్షలో కూడా కొంత మనకు సిబిపిలో తేడా కనబడుతుంది, కానీ పెద్దగా డిఫరెన్స్ ఉండదు. ఇలాంటి నొప్పిని మనం ఎక్స్రేలో కూడా కనుక్కోవడం ఈజీ, అంత ఈజీ కాదు, ఎందుకంటే టెండాన్స్ ఎక్స్రేలో కనబడవు, ఎక్సెప్ట్ ఎంఆర్ఐలోనే కనబడుతుంది. సో ఎలాంటి టెండా టీనోసినోవైటిస్ని మనం పర్టికులర్గా డయాగ్నోజ్ చేసుకున్నప్పుడు బేసిక్గా క్లినికల్ డయాగ్నోసిసే మోస్ట్ ఇంపార్టెంట్ అండి. డాక్టర్ వేలు పెట్టి చూసినప్పుడు ఆ ప్రెషర్లో వచ్చే నొప్పిని కనుగొనడం, ఈ షీత్ మధ్యలో టెండాన్స్ ఇరుక్కుపోవడం అనేది మనకు టెక్నికల్గా క్లినికల్గా తెలుస్తుంది. అంతేగాని ఎలాంటి ఇన్వెస్టిగేషన్ కూడా పెద్దగా తెలియదు ఎక్సెప్ట్ ఎంఆర్ఐ. సో యూజువల్గా మనం ఈ సమస్య చూసినప్పుడు బేసిక్గా క్లినికల్గా డయాగ్నోజ్ చేసిన తర్వాత we give rest to the part. అంటే ఈ ఏరియాలో ఒక వీలైనంత వరకు ఒక బ్యాండ్ కానీ ఒక స్ప్లింట్ కానీ ఇచ్చి వారికి వీలైతే ఇన్ఫ్లమేషన్ కారణమైన anti inflammatory medicines like diclofenac కానీ, లేకపోతే ట్రమడాల్ కానీ, లేకపోతే ఎనీ పెయిన్ కిల్లర్ ఇనిషియల్గా మనము పెయిన్ తగ్గించే విధంగా, ఇన్ఫ్లమేషన్ తగ్గించే విధంగా మనం ప్రయత్నం చేయాలి. దానికి తోడు sometimes if it is suspecting infection ఒక ఒక బేసిక్ యాంటీబయాటిక్ కోర్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మజిల్ రిలాక్సెంట్స్ కూడా పెట్టొచ్చు. అంతేకాకుండా మనకు సమ్ టైమ్స్ అందులో ఎంజైమాటిక్ రియాక్షనరీ ఇన్ఫ్లమేటరీ ఎడిమా ఉంటుంది కాబట్టి మనము కైమోట్రిప్సిన్ కానీ సెరాషియోపెప్టిడేస్ కానీ అలాంటివి యాడ్ చేసినప్పుడు వాపు, నొప్పి, ఎర్రబడ్డం అన్నీ తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. సో ఇనిషియల్గా పట్టి, మెడిసిన్స్, రెస్ట్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇన్ కేసు మనకు ఇన్ఫ్లమేషన్ కానీ పెయిన్ తగ్గకపోతే ఒక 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 ఛాన్స్ తీసుకోవచ్చు మనం. స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఈ రెటినాకులంలో ఇచ్చిన తర్వాత కొంత ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించే ఆస్కారం ఉంటుంది కాబట్టి మనం డెపోమోడ్రాల్ ఇంజెక్షన్ అనేది ఇస్తే అప్పుడు మనకు మిథైల్ ప్రెడ్నిసోలోన్ అనే ఇంజెక్షన్ మనం ఈ షీత్లోకి ఇస్తే there is a possibility of space increase అయిపోయి మనకు ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించే ఆస్కారం కూడా ఉంటుంది. తద్వారా కూడా పెయిన్ తగ్గించవచ్చు. అది కూడా చేసిన తర్వాత కూడా రిలీఫ్ రాలేదనుకోండి, మోస్ట్లీ సర్జరీ, అంటే చాలా చిన్న సర్జరీ, లోకల్గా మత్తిచ్చి లోకల్ అనెస్థీషియా ఇచ్చేసి మనము ఈ షీత్ని కట్ చేస్తాం. ఈ వీటిపైన ఉన్న షీత్ని మనం రిలీజ్ చేస్తాము. తద్వారా ఈ షీత్ రిలీజ్ చేయంగానే మనకు ఫింగర్ ఏదైతే తంబు ఉందో తంబు మనకు ఫ్రీ మూమెంట్ వస్తుంది. దాని అర్థం ఏంటంటే ఆ యొక్క ప్రెషర్ తగ్గించినట్టు ఆ పెయిన్ కూడా తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. సో ఫైనల్గా డీక్వరెన్స్లో చేయాల్సిన ప్రొసీజర్ ఏంటంటే ఈ షీత్ను కట్ చేసి ఈ టెండన్స్ని రిలీజ్ చేయడం, తద్వారా మనకు రిలీఫ్ వచ్చే ఆస్కారం ఉంటుంది. తద్వారా మనకు రెగ్యులర్గా ఏ పని. సో యూజువల్గా ఇది ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు సఫర్ అయ్యేది ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి ఒక డీక్వరెన్స్ డిజీజ్ని మనం ఈ మెడిసిన్స్, ఫిజియోథెరపీ, రెస్ట్తో పాటు స్టెరాయిడ్ ఇంజెక్షన్, అలాగే release injection, dequervains release, compression release చేయడం అన్నది ఇలాంటి ప్రొసీజర్ చేయటం వల్ల.